విల్లు మనం తెలుగు అ ఆలు అంటే అచ్చులు, హల్లులు తేలిగ్గా ఎలా పలకాలి, ఎలా నేర్చుకోవాలో మనం తెలుసుకుందాము. మనకి ఎలా అయితే ఇంగ్లీష్లో ఓవెల్స్, కాన్సోనెంట్స్ ఉంటాయో అలానే తెలుగులో అచ్చులు అంటే ఓవెల్స్ లాగా అన్నమాట. అలానే కాన్సోనెంట్స్ అంటే హల్లులు. దీంట్లో మనకి ఆ నుంచి ఔ వరకు మనకి అచ్చులు ఇవి అమ్మహ ఉభయాక్షరాలు. అయితే ఇప్పుడు మనకి ఇందులో అచ్చులు ఎలా అంటే మనకి ఒక సిస్టమేటిక్గా ఒక క్రమ పద్ధతిలో మనం పలుకుతాం అన్నమాట. మన భారతీయ భాషలన్నీ కూడా అలానే పలుకుతాము. ఎందుకు అంటే ఇవన్నీ సంస్కృతంలోంచి పుట్టాయి. సంస్కృతంలో ఎలా అయితే పలుకుతామో మనం తెలుగు, కన్నడ ఇలా ఇవన్నీ కూడా ఇలానే పలుకుతాము. అయితే ఇందులో ఇప్పుడు మనకి చూడండి, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, అరు, అరు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఇప్పుడు ఇది పలికేటప్పుడు అ, ఆ అనేది ఒక నోట్లో గొంతులోంచి ఒక ప్లేస్లోంచి వస్తుంది. ఇ, ఈ అనేది ఒక క్రమ పద్ధతిలో ఒకటే ప్లేస్లోంచి వస్తుంది. ఉ, ఊ మనం నోరుని గుండ్రంగా చుట్టి మనం పలుకుతాం దీన్ని. అలానే అరు, అరు, ఏ, ఏ, I ఇది కూడా ఒకటే ప్లేస్లోంచి మన గొంతులోంచి పలుకుతుంది. ఓ, ఓ, ఔ. అమ్, అమ్ అన్నప్పుడు అ, మ్ అని మనం నోరు మూసినాం, అహా అన్నప్పుడు రిలీజ్ చేస్తున్నాం. అంటే అక్కడికి మనకేంటంటే చూస్తే ఇదంతా క్రమ పద్ధతిలో మనకి ఏర్పాటు చేశారు. అదే ఇంగ్లీష్లో అయితే మనకి క్రమ పద్ధతిలో ఉండదు. A, B, C, D ఒక్కొక్కటి ఒక్కో రకంగా పలుకుతామన్నమాట. అయితే మనకి ఈ వర్ణమాలని ఆ నుంచి బండీరా వరకు పలికితే ఏంటంటే మనకి శ్వాస చాలా క్లియర్గా ఉంటుంది. అంటే మనకి ఆ లోపల లంగ్స్ చాలా స్ట్రెంగ్తెన్ అవుతాయి అన్నమాట, చాలా బలంగా తయారవుతాయి. మనం ఏమీ లేదు, ఆ నుంచి బండిరా వరకు 5 సార్లు 10 సార్లు మనం చదివితే మనకి శబ్ద ప్రాణాయామం అనమాట. అంటే ప్రాణాయామం చేసినట్టే. అలానే ప్రతి అక్షరాలు కూడా మనకు మంత్రాల్లాగా పనిచేస్తాయి. అంటే ఆ నుంచి బండిరా వరకు పలికితే మనకి లోపల శ్వాస అనేది క్రమ పద్ధతిలో ఆడుతూ మనకి చాలా వరకు శ్వాస సంబంధమైన వ్యాధులు కూడా పోతాయి. ఇది మన అక్షరాల గొప్పతనం. ఈ ఛానల్ మీకు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుఖినో భవంతు.